ఇప్పుడు పెరుగు గారెలు, అల్లం గారెలు ఎలా తయారు చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
నేను ఒక గ్లాస్ మినప్పప్పుని తీసుకున్నాను. ఇలాగా బాగా కడగాలి. ఈ విధంగా ఫ్రెష్గా కనిపించేటట్టు వరకు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. 4 అవర్స్ నానబెట్టాలి. 4 గంటలు పప్పు నానిన తర్వాత ఇలాగా ఉండాలి. అల్లం గారెలు సగము, కొన్నేమోను పెరుగు వడలు చేస్తాం. కుక్కర్ తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి దాని పొట్టు తీసేసి తొక్కని క్లీన్ చేసుకోవాలి, ఇసుకది లేకుండా. తర్వాత ఏం చేస్తానంటే నీళ్లు లేకుండా అస్సలు దీనికి సరిపడా మినప్పప్పు వేసి మిక్సీలోనే మెత్తగా వచ్చేటట్టు చేసుకోవాలన్నమాట. నేను సైంధవ లవణం వాడుతున్నాను. ఎక్కువ ఉప్పు పట్టదు కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఈ విధంగా ఇలా మెత్తగా అయిపోతే చాలు అన్నమాట. ఈ మాత్రం గట్టి ఉండాలి. గట్టి లేకపోతే ఆయిల్ అయిపోయి మొత్తం గారెలన్నీ కూడా వడలు ఆయిల్ ఆయిల్ అయిపోతాయి. ఇంత గట్టిగా ఉండాలి.
రుబ్బిన తర్వాత ఈ విధంగా ఉండాలి గట్టిగా. దీంట్లో మనం వడ తయారు చేసేటప్పుడు కొంచెం సరిపడా వంట సోడా వేసుకున్నామంటే బాగా ఉబ్బి క్రిస్పీగా ఉంటుంది. పెరుగు వడకి చేయవలసింది ఏంటంటే పెరుగు తీసుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలి.
కొంచెం ఆవాలు వేస్తున్నాం, అంత జీలకర్ర కూడా వేద్దాము. 2 ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. వేడిగా ఉండేది పెరుగులో వేస్తే విరిగిపోతుంది కనుక కొంచెం దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, మరి ఎక్కువ వేయొద్దు, సరిపోతే వేసుకోవచ్చు. తర్వాత ఇదంతా వేసింది తిరగమాత వేస్తున్నాం. వేసి బాగా కలపాలి. ఇవన్నీ తిరగమాత, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి ఉంచుకున్నాము. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి తగినంత. తర్వాత మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న దాంట్లో నేను కొంచెం వంట సోడా వేస్తున్నా. అది మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే గట్టిగా కావాలంటే అలాగే వదిలేయచ్చు. నేనైతే కొంచెం ఈ మాత్రం వేసాను.
ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని కవర్ మీద మనకు కావాల్సినంత, మనం అమ్మవారికి ప్రసాదంగా పెడితే మాత్రం ఇలా హోల్ పెట్టకూడదు. మనం సరదాగా చేసుకుంటున్నాము ఇంట్లో అంటే హోల్ పెడతారు. అది మనం గ్రైండర్ ఉంటే గ్రైండర్లో చేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి. ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇందులో వేస్తూ ఉందాం. మరి వేడిగా వేస్తే మధ్య విరిగిపోతుంది. అందుకు ఈ విధంగా మనం గారెలు తయారు చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇష్టమని చిన్ని గారె. ఇప్పుడు మనకి అల్లం గారెలు రెడీ, పెరుగు వడ రెడీ. ఈ విధంగా పెరుగు వడ, అల్లం గారెలు మిక్సీలోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. అవి కూడా క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ అస్సలు అంటదనమాట. గారెలు అల్లం పచ్చడితో తింటూ ఉంటే ఆహా ఏమి అద్భుతం కదా. అలాగే రసంతో కూడా చాలా బాగుంటుంది. రసంతో కూడా, రసంతో గారెలు, పెరుగుతో గారెలు, అల్లంతో గారెలు అద్భుత.